Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము సెప్టెంబర్ నెల ఇరవై ఐదవ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు దైవ వాక్యము పంపినారు. అదేమనగా రెండవ కొరింథీయులకు పదిహేనవ అధ్యాయము ఏడవ వచనంలో ఇలా వ్రాయబడింది: ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. అవును, బలహీనులు కాక ధైర్యము వహించుడని వాక్యము చెబుతుంది. ఈ వచనము దేవుని పట్ల విశ్వాసము, ధైర్యము కలిగి ఉండటం యొక్క ప్రాధాన్యతను, ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. దేవునిపై నమ్మకముతో భయపడకుండా ముందుకు సాగే వారి కొరకు దేవుడు విజయం చేకూరుస్తారు. ఇది ఒక వ్యక్తిగత మరియు సామూహిక ప్రయత్నము ప్రయత్నానికి దైవిక మద్దతును సూచిస్తుంది. ఉదాహరణకు రాజు ఆసాల్యా యొక్క పరిపాలనలో ఈ వచనం చెప్పబడింది. అక్కడ ప్రజలను దేవుని వైపు తిరగమని, ధైర్యముగా ఉండమని ఆయన ప్రోత్సహించారు. అప్పుడు వారి కార్యములు సఫలపరిచారు తండ్రి అయిన దేవుడు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి అయిన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు మేము చేసిన పనులన్నింటిలో, ప్రయాణాలలో, ఉద్యోగాలలో, ఆరోగ్య విషయంలో మమ్మల్ని కాచి కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. ఈ రోజున తండ్రి ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతను వారికి దయచేయండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి, తెలివినివ్వండి. వారికి చదువు చెప్తున్న టీచర్లకు వారికి మంచి మనసును, ఆరోగ్యమును, వారి కుటుంబాల్లో శాంతి సమాధానమును, సంతోషమును, ఆశీర్వాదమును ఇవ్వండి. అనేక చోట్లకు, అనేక దేశాలకు, అనేక ప్రాంతాలకు ప్రయాణమవుతున్న నా సోదరులు, నా సోదరిమణులను తండ్రి వారికి చేరవలసిన గమ్యస్థానానికి చేర్చండి. ఆరోగ్యంగా వారు చేరవలసిన గమ్యస్థానానికి చే చేర్పించండి. అలాగే అనేక మంది తండ్రి వేరే వేరే పనులలో వారి ఉద్యోగాలలో ఉంటున్నారు. వారి యజమానులతో, వారితో పనివారి చే తో చేసే పనులు తండ్రి వారు సమాధానంగా ఉండడానికి వారికి జ్ఞానమునివ్వండి. ప్రతి ఒక్క బిడ్డను నీ నామములో కాపాడతారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యము ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.